హాయ్ ఫ్రెండ్స్, నాటుకోడి ములంకాడ కర్రీ చేస్తున్నాను, చూపిస్తాను చూడండి. నాటుకోడి చూపించాను కదా, అది కట్ చేసుకున్నాము. ఇప్పుడు అలాగే ములంకాడ కూడా కట్ చేసుకున్నాము. దాంతోనూ దానికి ఏ ఐటమ్స్ కావాలో చూపిస్తాను చూడండి. పోయి కలి వేసుకున్నాం కదా, ఇప్పుడు మనకి సరిపోయినంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీటెక్కింది కదా, ఇప్పుడు ఉల్లిపాయలు మిరపకాయలు వేసుకుందాం. అలాగే కరివేపాకు వేసుకుందాం. ఉల్లిపాయలు కలుపుకోవాలి బాగా. ఉల్లిపాయలు ఉడిపోయిన తర్వాత టమాటా వేసుకోవాలి. టమాటా వేసుకొని బాగా కలుపుకోవాలి. కలుపుకున్నాం కదా, ఇప్పుడు మూత పెట్టుకోవాలి. గ్రేవీ అయిందా లేదో చూద్దాం. ఇప్పుడు గ్రేవీ అయిపోయింది కదా, నాటుకోడి కట్ చేసుకున్నాం కదా, అది వేసుకుందాం. ఇప్పుడు బాగా కలుపుకుందాం. గ్రేవీ అంతా అంటుకున్నట్టు కలుపుకొని బాగా కలుపుకుందాం. కలిపిస్తున్నాం కదా, ఇప్పుడు మూత పెట్టుకుందాం. కలుపుకుందాం. ఇప్పుడు మూత తీసి బాగా కలుపుకుందాం. మళ్ళీ మూత పెట్టేసుకుందాం.
బాగా కలుపుకుంటున్నాం కదా, బాగా కలుపుకున్నాం కదా. ఇప్పుడు కట్ చేసుకున్న ములంకాడలు వేసుకోవాలి. ములంకాడలు వేసుకున్నాం కదా, బాగా కలుపుకోవాలి. కొంచెం దీనికి ఆయిల్ ఉడికిస్తాం. ములంకాడ కొంచెం ఉడకాలి కదా, ఆవిరి పెడదాం. మూత తీసుకుందాం. మూత తీసుకొని బాగా కలుపుకుందాం. 2 స్పూన్లు కారం వేసుకుందాం. స్పూన్ సగం సాల్ట్ వేసుకుందాం. బాగా మిక్స్ చేద్దాం. కారం సాల్ట్ని బాగా కలిపిస్తాం కదా. 2 నిమిషాలు మూత పెట్టుకుందాం. మూత తీసుకొని కలుపుకుందాం. 2 నిమిషాలు ఆవిరి పట్టించుకున్నాం కదా. కారం సాల్ట్ పట్టాలి కదా దానికి, అందుకోసం మూత పెట్టుకున్నాం. ఇప్పుడు నోటాడ వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకున్నాం కదా, బాగా కలుపుకొని ఇప్పుడు మూత పెట్టుకుందాం. హైలో పెట్టుకుందాం కొంచెం. ఇప్పుడు మూత తీసుకుందాం. ఉడుకుతుంది చూద్దాం, కలుపుకుందాం. ఇప్పుడు మూత అవసరం లేదు, అలాగ ఊగుతుంది. దగ్గర అయిందాక అలా ఉంచడమే, ఉడికిన దాకా. కూరలో ములంకాయలు చూస్తున్నారు కదా, ఆ ములంకాయలు మా చెట్టువి తీసుకొచ్చి ఈ నాటుకోడి మాంసంలోనే వేసి వండుతున్నాను. బాగా కలుపుకుందాం, కింద గూడు పెట్టకంట మాడిపోకంట. కొంచెం అల్లం వేసుకుంటా, వెల్లుల్లిపాయ వేసుకుందాం, అల్లం వేసుకుందాం. ఇంకా మిక్స్ చేద్దాం బాగా. నాటుకోడి మాంసానికి మసాలా పెడితే బాగుంటుంది, పచ్చి మసాలా. ఇప్పుడు మసాలా పెట్టాం కదా, ఒక 5 నిమిషాలు మూత పెట్టుకుందాం. ఇప్పుడు మూత తీసుకుందాం. ఇంకా కొంచెం దగ్గర అవ్వాలి నాటుకోడి మాంసం. నాటుకోడి మాంసం ములంకాడ కర్రీ. నాటుకోడి ములంకాడ కర్రీ రెడీ అయిపోయింది. అలాగే కొంచెం దాని మీద కొత్తిమీర చల్లుకుందాం. నాటుకోడి ములంకాడ కర్రీ రెడీ అయిపోయింది.